దానికి మేము సత్ప్రవర్తన కలిగి ఉంటాము అని మా షీట్లు తీసేయండి అని కోరిన వాళ్ళ చేతులు ఎత్తండి. ఈ ఎలక్షన్ అయిన వెంబటే మిమ్మల్ని రివ్యూ చేసి మీ తాలూకా మంచి ప్రవర్తన కలిగి ఉంటే మిమ్మల్ని అందరి మీదనే ఉన్న షీట్లు తొలగించడం జరుగుతుంది. సత్ప్రవర్తన కలిగి ఉంటే. ఈ దొంగతనాలు, ఈ నేరాల్లో ఉండేవాళ్ళు మేము మంచి వాళ్ళము అని నిరూపించుకుంటే వాళ్ళ షీట్లు తీసేస్తాను. ఎలక్షన్స్ ముందే తీయించేస్తాం. మంచి వాళ్ళు అని ఎట్లా నిరూపించుకుంటారో చెప్పండి. మీరేనా? అందరికీ ఇది వర్తిస్తుంది. మేము మంచి వాళ్ళము, మీకు ఆ రకమైన నమ్మకాన్ని నేను కలిగిస్తాను. పోలీస్ స్టేషన్కి మేము నేరాల్లోనూ మరి ఇన్వాల్వ్ కావటం లేదు, ఈ సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తున్నాము, సమాజంలోనూ ఇంతవరకు చేసిన పనులకు పశ్చాత్తాపం చెంది మంచిగా మారి మంచి పనులు చేస్తాము, పోలీసు వారు పిలవకుండా పోలీసు వారిని అట్లాగా నమ్మిస్తాము అని మీరు అందరూ అనుకుంటే మీ మీద షీట్లు పెట్టుకొని మిమ్మల్ని అందరినీ ప్రతి వారం ఇట్లా పిలిపించవలసిన పని పోలీసులకైతే లేదు. మీరు మంచిగా మారి అయితే మీరు మంచి వాళ్ళము, సత్ప్రవర్తన కలిగి ఉంటున్నాము అనే నమ్మకాన్ని ఎట్లా కలుగజేస్తారు? మాకు పోలీస్కి నమ్మకం కలగాలి కదా. నువ్వు చెప్తావు మంచివాడినే సార్, బాగానే బతుకుతున్నాను సార్ అని, ఎట్లా నమ్మకం కలిగిస్తారు చెప్పండి? సమాజం నమ్మాలి, పోలీసు వారు నమ్మాలి. అది చేస్తే మీకు తక్షణం తీసేస్తాను సీటు. మిమ్మల్ని నా గురించి మీరు మారమని లేదు, మీ గురించి మీ కుటుంబాల గురించి మారమంటున్నాం. సొసైటీకి ఉపయోగపడే ఒక నేరాన్ని ఆపినా, నేరస్తుడిని పట్టినా, నేరస్తుడి కోసం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మీ తాలూకా మంచితనాన్ని నేను నిరూపించుకుని మీరు చూపించుకుంటే దాని ప్రకారం మీరు నిజంగా మారారు, సొసైటీ కోసం మారారు, సొసైటీ కోసం మీరు మంచిగా బతుకుతున్నారు, శిక్షణ ముందనే తీసేస్తాం. అంత తగ్గ మీరు నిరూపించుకోగలిగితే సత్ప్రవర్తన కలిగి ఉన్నట్టు. ఏమీ లేదు, మీ ఏరియాలో జరిగిన ఏ నేరమైనా, మీ ఏరియాలో జరుగుతున్న ఏ నేరస్తుడి గురించైనా, ఏ దొంగ పనుల గురించైనా, ఏ తప్పుడు రూపాల పనుల గురించైనా మంచి పోగట్టు ఇస్తే సిటీ కమిషనర్ గారి చేతుల మీదుగా కూడా మీకు మీరు చేసిన గొప్పతనాన్ని బట్టి బహుమతులు కూడా ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తొందరగా మీరు ఈ అవకాశాన్ని తీసుకుంటారో అంత తొందరగా మంచి గౌరవము, గుర్తింపు రావడమే కాక మీరు ఈ పోలీస్ స్టేషన్ రాకుండా మీ జీవనాని కోసం, మీ క- బ్రతికే ఏర్పాట్ల కోసం, మీ బ్రతుకుడు కోసం మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సామాన్య జనాల్లాగా మీరు ఉంటారు. అలా కావాలి, మీరందరూ అలా కావాలనే మా బాధ, మా ఆవేదన.